అందరికీ నమస్కారం. ఈ నెల 5వ తేదీ అత్యంత శక్తివంతమైన జ్యేష్ఠ అమావాస్య. జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రావటం వలన ఈ రోజుకి శుక్ర అమావాస్యగా పిలుస్తారు. శుక్రవారం అమావాస్య రావటం వలన ఆ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజుగా చెప్తారు. ఈరోజు మీరు తలరాత మారాలి అంటే కేవలం ఈరోజు మీ చెట్టును తాకితే చాలు. ఈరోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారికి అదృష్టం పడుతుంది. వారి యొక్క దోషాలను మొత్తం కూడా ఈ రోజుతో పోతాయి. వారి యొక్క జన్మ జన్మల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన ఆ శుక్ర అమావాస్య రోజు ఏ చెట్టును తాకితే మీ దశ మారి తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అమావాస్య పౌర్ణమి అక్క చెల్లెల కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది. ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారు అంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరు. ఎవరైతే ఈరోజు ఈ కథను వింటారో వారి యొక్క జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీరు తప్పకుండా వినవలసిన కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం జరిగిన పౌర్ణమి అమావాస్య అనే ఇద్దరు అక్క చెల్లెల కథ విందాం. పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉండేవారు. ఒక కుమార్తె పేరు అమావాస్య, మరొక కుమార్తె పేరు పౌర్ణమి. పౌర్ణమి చాలా మంచి విశ్వాసాలు కలిగి ఉండేది. ఆమె ఎప్పుడు కూడా గోవులకు సేవలు చేస్తూ ఉండేది. తాను అన్ని పనులు కూడా చేసేది. అమావాస్య ఎప్పుడు కూడా ఏ పూజలు చేయడానికి కూడా ఆసక్తి చూపించేది కాదు. ఆమె ఎప్పుడు కూడా దైవ ప్రార్థన చేయలేదు. తాను ఏ పని కూడా చేసేది కాదు. కానీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు మాత్రం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ పౌర్ణమి అంటే రాజుకు రాణికి అంత ఇష్టం ఉండేది కాదు. వారిద్దరూ ఎప్పుడు కూడా అమావాస్యనే ఎక్కువగా ప్రేమగా చూసేవారు. అలానే ఇద్దరు కొడుకులని ప్రేమగా చూసుకునేవారు. కొడుకుల విషయంలోనే అధిక శ్రద్ధ తీసుకునేవారు. కాలం గడిచే కొద్దీ రాజుగారి పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. రాజు కుమారులందరికీ కూడా వివాహాన్ని చేసేశాడు. కుమార్తెలకు కూడా వివాహాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాణి ఇలా చెప్తుంది, పౌర్ణమి ఎప్పుడు కూడా పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. గోసేవ చేయడానికే ఇష్టపడుతుంది. భజనలు కీర్తనలు చేస్తుంది. దాని వలన ఆమెకు ఎవరైనా పేదింటి అబ్బాయిని చూడమని చెప్తుంది. ఆమె పెద్ద కుటుంబంలోకి వెళ్ళినట్లయితే ఆమె ఇవన్నీ చేయడానికి కుదరదు. అందుకే పేద ఇంటికి మనం పంపిద్దామని చెప్తుంది. రాజు సరేనని చెప్పి సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. చివరకు రాజు పౌర్ణమికి ఒక పేదింటి అమ్మాయితో వివాహాన్ని నిశ్చయం చేశాడు.
అప్పుడు రాణి ఇలా అంటుంది, మహారాజా, అమావాస్యకు కూడా మనం వివాహం చేద్దాం, అక్క చెల్లెలు ఇద్దరికీ కలిపి పెళ్లి చేయండి అని చెప్పింది. అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాజకుమారుడితో అమావాస్య వివాహాన్ని కుదిర్చాడు. ఈ విషయాన్ని రాజు రాణికి చెప్పగానే ఆమె ఎంతో సంతోషించింది. మనసులో రాణి ఇలా అనుకుంటుంది, పేదల ఇంట్లో పౌర్ణమి ఎలా ఉంటుందో ఎప్పుడు చూద్దాం. ఆమె ఎప్పుడు కూడా పూజలు పూజలు అంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దామని చెప్పి అంటుంది. ఇక సమయం రాగానే రాజుగారు తమ ఇద్దరు కుమార్తెలకు కూడా వివాహాన్ని చేశాడు. అమావాస్యకు చాలా సంపదను కూడా ఇచ్చాడు. కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు. సోదరులు అమావాస్యను చాలా ప్రేమగా చూసుకునేవారు. కానీ ఆమె మాత్రం ఎప్పుడు కూడా వదినగారులపై పెత్తనం చెల్లిస్తూ ఉండేది. కానీ పౌర్ణమి మాత్రం ప్రతి పనిలోనూ కూడా వాళ్లకు కూడా సహాయం చేస్తూ ఉండేది. అమావాస్య పౌర్ణమి ఇద్దరు కూడా తమ అత్తగారింటికి వెళ్ళిపోయేవారు. ఒకప్పుడు అమావాస్య తన ఇంట్లో శివ పూజ ఏర్పాటు చేసుకుంది. ఆమె ఊళ్ళో అందరినీ పిలిచింది. కానీ తన సోదరిని పౌర్ణమిని మాత్రం పిలవలేదు. పౌర్ణమి తన ఇంటికి గోవు దగ్గరనే కూర్చొని ఉంది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇలా అంటున్నారు, మీ చెల్లెలి ఇంట్లో ఈరోజు ఈశ్వర పూజ జరుగుతుంది, నువ్వు రావా అని అడిగారు. అప్పుడు పౌర్ణమి ఇలా చెప్తుంది, నన్ను పిలవలేదు, నేను ఎలా వెళ్ళగలను అని చెప్పింది. అప్పుడు ఆ గ్రామంలోని మహిళలందరూ ఇలా అన్నారు, దైవశిక్ష జరుగుతున్నప్పుడు పిలవాలి అనే నియమం లేదు, ఎవరైనా సరే వెళ్ళవచ్చు, అందువలన నీవు కూడా మాతో రమ్మని పిలిచారు. అప్పుడు పౌర్ణమి కూడా ఆ చర్చకు వెళ్ళింది. ఆ అమావాస్య పౌర్ణమిని ఇలా అంటుంది, నేను నిన్ను పిలవనప్పుడు నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది. వస్తే వచ్చావు కానీ నిశ్శబ్దంగా ఒకచోట కూర్చొని ఉండు, అటు ఇటు తిరగకు అని చెప్పింది. తన పేదరికాన్ని చాలా ఎగతాళి చేసింది. ఆమె చేష్టలు చూసి పౌర్ణమి కళ్ళ నుండి నీళ్లు తిరిగాయి. ఆమె ఆ మహాశివయ్యను ప్రార్థించడం మొదలుపెట్టింది. ఓ మహాదేవా, నీవు నా పట్ల ఎప్పుడు దయ చూపిస్తావు? నా తప్పు ఏమిటి? గోసేవ చేయడం నా తప్ప, పని చేయడం నా తప్ప, దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడు అని అనుకుంటూ దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. ఆ శివ పూజ శివశిక్ష మొత్తం కూడా పూర్తయిపోయింది. అమావాస్య అందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చింది. కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు. ఆమె అక్కడి నుండి తిరిగి వచ్చేసింది. ఆమె దారిలో ఇలా అనుకుంటూ ఉంది, నేను ఇప్పుడు ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు. అప్పుడు నేను వారికి ఏం సమాధానం చెప్పాలి? నేను అన్న వదినల దగ్గరికి వెళ్ళాలి అనుకుంది. తాను ఇంటికి వెళ్ళి తన భర్తతో పిల్లలతో అన్నగారింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి తాను అన్నగారింటికి బయలుదేరింది. తాను నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆ ముసలావిడ ఇలా అడుగుతుంది, అమ్మ నీవు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఆమె అడిగిన ప్రశ్నలకు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చింది. తనను తాను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలి అవ్వ ఇలా అంటుంది, అమ్మ చూడు, ఈ తులసి మొక్క ఎండిపోతుంది, అందులో కొద్దిగా నీటిని పోయమని చెప్పింది. ఇక్కడ ప్రదేశాన్ని మొత్తం కూడా శుభ్రం చేయమని చెప్పింది. తనకు స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్పింది. పౌర్ణమి సరేనని చెప్పి ఆ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేసింది. తులసి చెట్టును పూజించింది. ముసలి అవ్వకు స్నానం చేయడానికి నీటిని ఏర్పాటు చేసింది. ఆమె పాదాలను నొక్కింది. అన్ని పనులు అయిపోయాయక్క, వేరే ఏమైనా పని ఉందా అని అడిగింది. ఏమీ లేదు అని చెప్పి పౌర్ణమికి తన ఆశీర్వాదాలను ఇచ్చింది. పౌర్ణమి ఇంకొంచెం ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తనకు ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. ఆ సాధువు మరెవరో కాదు, దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన ఇలా అడుగుతున్నాడు, తల్లి నీవు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చి, నేను మా అన్న వదినల దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ ముసలి వేషంలో పరమేశ్వరుడు ఇలా అడుగుతున్నాడు, తల్లి ఈ గుడిని కొద్దిగా శుభ్రం చేస్తావా అని అడుగుతాడు. దానికి పౌర్ణమి ఆ గుడిని శుభ్రం చేసింది. ఇంకా ఆ సాధువుకు కూడా సేవ చేసింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు రూపంలో ఉన్న ఆ సాధువు పౌర్ణమికి ఆశీర్వాదం ఇచ్చారు. ఆమె ఇంకొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపించింది. తాను ఆ కాళీమాత గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆమె ఇలా అంటుంది, ప్రతి ఒక్కరు కూడా గుడికి వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఎవ్వరు కూడా ఈ గుడిని శుభ్రం చేయటం లేదు. చూడు ఈ గుడి ఎంత మురికిగా ఉందో, కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, సరేనమ్మా అలానే చేస్తాను అని చెప్పి తాను గుడిని మొత్తం శుభ్రం చేసింది. శుభ్రం చేసి కాళీమాతకు పూజలు చేసింది. పూజలు చేసుకొని ఆమె మళ్ళీ బయలుదేరింది. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. ఆ నది ఒడ్డునే ఒక ముసలి అవ్వ కూర్చొని ఉంది. ఆ ముసలి అవ్వ రూపంలోనే ఉన్నది ఎవరో కాదు, ఆమె గంగామాత. గంగామాత ఇలా చెప్తుంది, ప్రతి ఒక్కరు కూడా నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు, అలానే వెళ్తున్నారు. ఇక అనంతా కూడా చాలా మురికిగా ఉంది. పైన ప్రదేశం అంతా కూడా చాలా మురికిగా చేశారు. ఇదంతా కూడా శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, సరే అలానే చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్ని కూడా అంతా శుభ్రం చేసింది. శుభ్రం చేశాక అక్కడ ఉన్న నావలో కూర్చొని తాను ఆ నావ దాటి అవతల ఒడ్డుకు వెళ్ళి తన అన్న వదిన ఇంటికి వెళ్ళింది.
అన్న వదినల ఇంటికి వెళ్ళేసరికి పౌర్ణమి రాకకు వాళ్ళు ఎంతో సంతోషించారు. ఆ రోజంతా కూడా వారు పౌర్ణమితో మంచిగా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. రాత్రి అయ్యింది. పౌర్ణమి వాళ్ళ ఇంట్లోనే నిద్రపోయింది. ఉదయం లేచి నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసరికి పౌర్ణమి వదినగారు తనకు ఎరుపు రంగు చీరని ఇచ్చారు. ఆ చీరను కట్టుకొని వెళ్ళమని చెప్పారు. సరేనని చెప్పి పౌర్ణమి ఆ చీరను కట్టుకొని అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటే వదినగారు ఇక్కడ కూడా ఒక సంచిని తనకు ఇచ్చారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఆమె వాటిని తీసుకొని వెళ్ళి బయలుదేరి వెళ్ళి మళ్ళీ అదే నావ ఎక్కి ఇతలి గట్టుకు వచ్చింది. వచ్చి గంగామాతకు కూర్చొని ఉంది కదా, ఆ గంగామాత కూడా పౌర్ణమికి ఒక సంచి ఇచ్చింది. తాను ఆ మూడవ సంచిని కూడా తీసుకుంది. తాను ఇంకొద్దిగా ముందుకు వచ్చేసరికి కాళీమాత ఆలయం కనిపించింది. అక్కడ ఉన్న ముసలి అవ్వ కూడా పౌర్ణమికి ఇంకొక సంచిని ఇచ్చింది. ఆ సంచిని కూడా తీసుకొని తాను ఇంకొక ముందుకు బయలుదేరింది. దారిలో ఉన్న పరమేశ్వరుడు తాను ఇంకొక సంచిని ఇచ్చారు. అది కూడా తీసుకొని ఆమె ముందుకు పోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తులసి మాత వద్దకు వచ్చింది. అక్కడ కూడా తనకు తులసి మాత దగ్గర ఉన్న ముసలి అవ్వ కూడా తనకు ఇంకొక సంచిని ఇచ్చింది. ఇవన్నీ తీసుకొని తాను తన ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న తర్వాత తాను అన్న వదినలు ఇచ్చిన సంచిని ముందుగానే విప్పింది. విప్పేసరికి తను అందులో మిఠాయిలు ఉన్నాయి, ఇంకా కొత్త బట్టలు ఉన్నాయి. వాటిని తీసి మిఠాయిలను తన పిల్లలకి ఇచ్చింది. కొత్త బట్టలను తన పిల్లలకి ఇచ్చింది. ఇచ్చి తాను గంగామాత ఇచ్చిన సంచిని తెరిచింది. దాని నిండా కూడా బంగారం ధనంతో నిండి ఉన్నాయి. ఆ తర్వాత కూడా ఆ కాళీమాత ఇచ్చిన సంచిని తెరిచేసరికి దాంట్లో కూడా ధనధాన్యాలతో నిండి ఉన్నాయి. తర్వాత పరమేశ్వరుని ఇచ్చిన సంచిని, తులసిమాత ఇచ్చిన సంచిని విప్పేసరికి వాటన్నిటికీ కూడా ధనధాన్యాలతో నిండి ఉన్నాయి. వాటన్నిటిని చూసి పౌర్ణమి చాలా సంతోషించింది. తనకు ఇప్పుడు తన ఇంట్లో ఎటువంటి లోటు లేదు. తాను చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత తాను ఇలా అనుకుంది, మన ఇంట్లో శివచర్చను ఏర్పాటు చేసుకోవాలనుకుంది. అనుకొని తాను శివచర్చను ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకొని అమావాస్యను కూడా తన ఇంటికి శివచర్చలో పాల్గొనమని పిలిచింది. అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ కూడా శివచర్చలో పాల్గొనడానికి వచ్చారు. అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా అంటుంది, నీకు ఇంత ధనం ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బెంగలో అన్న వదినల దగ్గరికి వెళ్దామని బయలుదేరాను అని చెప్పి దారిలో జరిగిన విషయాన్ని అంతా కూడా అమావాస్యకు చెప్పింది. అమావాస్య ఇలా అంటుంది, నీవు నాకు కూడా ప్రసాదాన్ని ఇవ్వకు, నేను కూడా అలానే వెళ్తాను అని చెప్పింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, ప్రసాదం ఇవ్వకపోవడానికి తప్పు. ప్రసాదం అంటే అందరికీ పంచాలి. నేను ప్రసాదం ఖచ్చితంగా ఇస్తాను అంటుంది. అమావాస్య వినకుండా ప్రసాదాన్ని తీసుకోకుండా తాను బయలుదేరింది. తాను బయలుదేరిన తర్వాత తనకు మొదటిగా తులసి చెట్టు వద్ద ఉన్న ముసలి అవ్వ కనిపించింది. తాను ఇలా అంటుంది, అమ్మాయి, తులసి చెట్టుకు చాలా రోజుల నుండి నీళ్లు లేవు. ప్రదేశం అంతా కూడా చాలా మురికిగా ఉంది. నీవు శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి అమావాస్య ఇలా అంటుంది, ఏం మాట్లాడుతున్నావు? నన్ను నీవు చూసావా? నేను ఈ పనులన్నీ చేసినట్లయితే నా బట్టలన్నీ కూడా మురికి అయిపోతాయి. అందువల్ల నేను అవేమీ చెయ్యను అని చెప్పి తాను అక్కడి నుండి ముందుకు పోయింది. ముందుకు వెళ్ళేసరికి తనకు పరమేశ్వరుడు కనిపించాడు. సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుని చూసింది. ఆయనకు బాగా గుడిని శుభ్రం చేయమని అడిగాడు. ఆయనకు కూడా అదే సమాధానం చెప్పింది. తాను కాళీమాతకు, గంగామాతకు అందరికీ కూడా అదే సమాధానం చెప్పింది. అది చెప్పి తాను నావ దాటి అనే వదిన ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఇదెందుకు వచ్చింది మన ఇంటికి అని అనుకుంటున్నారు. సరేనని చెప్పి తాను ఆ రోజు అక్కడే ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నానని చెప్పేసరికి అన్న వదినలు ఇలా అనుకుంటున్నారు. సరేనని వెళ్ళి రమ్మని చెప్పి దానికి తాను ఇలా అడుగుతుంది, పౌర్ణమికి మీరు ఈ యొక్క సంచిని ఇచ్చి పంపించారు, మీరు నాకేమి ఇవ్వరా అని అడిగింది. అలా అడిగేసరికి ఆ వదినలు ఇలా అంటున్నారు, సంచి నీ ఇంటికే వస్తుంది, నీవు వెళ్ళిపోమని చెప్పారు. తాను మళ్ళీ నదిని దాటి గంగా దగ్గరకు వచ్చింది. గంగామాతను కూడా నేను వెళ్తున్నాను అని చెప్పింది. ఆమె కూడా సరేనని చెప్పేసరికి నాకు సంచిని ఇవ్వరా అని చెప్పేసి అడిగేసరికి నీ ఇంటికే వస్తున్నాను వెళ్ళిపోమని చెప్పింది. అదే విధానంగా కాళీమాత, పరమేశ్వరుడు, తులసిమాత కూడా చెప్పారు. అమావాస్య ఇంటికి చేరుకునేసరికి తన ప్రాంగణంలో 5 సంచులు ఉన్నాయి. అమావాస్య ఆ 5 సంచులను తెరిచి చూసేసరికి మట్టితోనూ రాళ్లతోనూ పాములు తేళ్లతో తన నుదుటిపై కొట్టి తనకు గుణపాఠం చెప్పాయి. అప్పుడు అమావాస్య బుద్ధి వచ్చింది. భగవంతుడా నన్ను కాపాడమంటుంది. ఆమె పౌర్ణమి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటుంది, నీకు సమస్తమైన సుఖాలు లభించాయి, కానీ నాకు ఏమీ లభించలేదు అని చెప్పింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, నేను అందరితో చాలా మంచిగా ప్రవర్తించాను. అన్న వదినలకు కూడా నేను ఎప్పుడూ సహాయాన్ని చేస్తూనే ఉన్నాను. నీవు వదినలకు ఎప్పుడు కూడా ఎటువంటి సహాయాన్ని చేయలేదు. నీవు గంగామాతకు కానీ, పరమేశ్వరుడికి కానీ, తులసీమాతకు కానీ, కాళీమాతకు కానీ ఎవరికి కూడా నీవు విలువ ఇవ్వలేదు. వారు చెప్పినవి ఏ మాట కూడా నీకు వినలేదు. అందువలన నీవు భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు అని అంటుంది. దానికి అమావాస్య ఇలా అంటుంది, పౌర్ణమి, నన్ను నువ్వు క్షమించు, ఇదంతా కూడా అజ్ఞానం వల్ల జరిగిపోయింది అని చెప్పింది. అంతేకాదు మళ్ళీ ఇలా అంటుంది, నేను కూడా భగవంతుని ప్రార్థించి వీటన్నిటిని పొందుతాను అని చెప్పింది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, నీవు ఎప్పుడు కూడా ఈ మూడు సూత్రాలు గుర్తుంచుకో. మొదటి సూత్రం ఏమిటంటే అందరిపైన కూడా దయ కలిగి ఉండాలి. ఇంకా రెండవ సూత్రం ఏమిటంటే ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. మూడవ సూత్రం ఏమిటంటే ఎప్పుడు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, మంచి కర్మలనే చేస్తూ ఉండాలి. భగవంతుడు ఏదైతే మూడు సూత్రాలను చెప్పాడో అవన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడు కూడా మనసులోనే ఉంచుకోవాలి. నేను మంచి మనసుతో భగవంతుడిని ప్రార్థించాను, అందరికీ కూడా సహాయాన్ని చేశాను, అందరి పనులను చేశాను, అందువలనే నాకు ఇవన్నీ కూడా లభించాయి. కానీ నీవు ఆ మూడు సూత్రాలను పాటించకుండా నీ దగ్గర ఉన్నదంతా కూడా పొడగొట్టుకున్నావు అని చెప్తుంది. అప్పుడు అమావాస్య తన ఇంటికి వెళ్ళింది. ఇంట్లో పూజలు చేయడం ప్రారంభించింది. రోజు పరమేశ్వరుని క్షమాపణ అడగడం మొదలుపెట్టింది. అందువలనే ఎప్పుడు కూడా మంచి కర్మలనే చేయాలి. ఇదంతా కూడా పౌర్ణమి తల్లిదండ్రులు కూడా తెలిసి వాళ్ళు కూడా బుద్ధి వచ్చింది. వాళ్ళు కూడా నిత్యం పూజలు మంచి కర్మలు చేయడం మొదలుపెట్టారు. ఇదంతా విని పౌర్ణమి చాలా సంతోషించింది. పౌర్ణమి కుటుంబం భోగభాగ్యాలతో సంతోషంగా జీవించారు. జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు మర్రి చెట్టు కింద ఉన్న సావిత్రి దేవతను పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. దీనిని వట సావిత్రి వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని అందరూ కూడా పౌర్ణమి రోజు చేస్తారు. దీనిని పౌర్ణమి రోజు చేయలేని వాళ్ళు ఈ రోజు చేస్తే ఎంతో మంచిది. ఈ రోజు స్త్రీలు ఉపవాసం ఉండి మర్రి చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టు చుట్టూ 108 సార్లు దారం పోగుతో ప్రార్థన చేసి ముత్తైదువులకు మరుసటి రోజు భోజనం పెడితే వ్రత సావిత్రి వ్రతం అవుతుంది. ఇక హేమాద్రి అనే ధర్మశాస్త్ర గ్రంథంలో ఈరోజు పావలించి ఉన్న శ్రీ మహావిష్ణు చిత్రపటానికి పూజ చేసి ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయని వివరణ ఉంది. అలానే ఈరోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చాలా విశేషమని అనేక గ్రంథాల్లో చెప్తున్నాయి. అమావాస్య అనేది పితృదేవతల తృప్తి కలిగించేది. ఈరోజు పితృదేవతలకు తిలతర్పణం చేయాలి. అమావాస్య రోజు తిలతర్పణం వలన పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వులను బొటనవేలికి అద్దుకొని 3 సార్లు తర్పణం ఇవ్వాలి. ఇలా ఈరోజు చేస్తే పుత్ర సంబంధమైన దోషాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో కలహాలు అశాంతి తొలగిపోతాయి. ఎప్పుడైతే పితృదేవతల అనుగ్రహం మనపై ఉంటుందో మనం ఆనందంగా ఉంటాము. అందుకే ఈరోజు పితృతర్పణం చేయండి. ఈరోజు మధ్యాహ్న సమయంలో ఇలా చేయండి. ఇక ఈరోజు నరఘోష ఉన్న ఇంట్లో అమావాస్య రోజు ఉపవాసమే ఒక గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి ఇంటి గుమ్మానికి ఒక 9 సార్లు, అంటే 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో, మరో 3 సార్లు సవ్య దిశలో తిప్పి కింద కొడితే ఆ గృహానికి ఉన్న నరఘోష పోతుంది. ఆ ఇంట్లో ఉన్నవారికి దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. ఇది ప్రతి అమావాస్య రోజు చేసే అద్భుత పరిహారం. ఇలా చేస్తే గృహ సంబంధమైన అన్ని దోషాలు కూడా పోతాయి. కాబట్టి జ్యేష్ఠ పౌరుల అమావాస్య రోజు ఇలా ప్రతి ఒక్కరూ చేయాలి. దీనినే కూష్మాండ బలి అంటారు. ఇక ఈరోజు ముత్తైదువులు స్త్రీలు అమావాస్య రోజు సంధ్యాకాలంలో మహాలక్ష్మి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ చేస్తే ఆ ఇంట ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, కనకలక్ష్మి బంగారు సిరులను కురిపిస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇది దివ్యమైన రోజు. అలానే ఈరోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పును వేసి ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మూల మూలలో నెగిటివ్ ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. నరదిష్టి, నరపీడ తొలగిపోతాయి. నరఘోషం మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈరోజు ఇలా నీటిని చల్లడం వలన అన్ని చెడు శక్తులు బయటకి పోతాయి. ఆ విధానంగా నెగిటివ్ శక్తులన్నీ బయటికి పోయి మన గృహం పరిశుద్ధమవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది. ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులు అవుతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఎవరైతే ప్రవహించే నదిలో స్నానం చేస్తారో వారి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, ఈరోజు ఎవరైతే మర్రి చెట్టును పూజించి నమస్కరిస్తారో వారి యొక్క పూర్వీకులు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ఇక అత్యంత శక్తివంతమైన జ్యేష్ఠ అమావాస్య రోజు తిప్పతీగ వేరును తెచ్చి ఆ వేరును తాయెత్తులో ఉంచి చేతికి కానీ మెడలో కానీ ధరించటం వలన దిష్టి మొత్తం పోయి ఆర్థిక ఇబ్బందులు పోతాయి. ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అత్యంత పవిత్రమైన జ్యేష్ఠ అమావాస్య, శుక్ర అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవనీటితో దీపం వెలిగించి చెట్టును 11 సార్లు తాకితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం ఆ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పైగా ఈ అమావాస్య శుక్రవారం రావడం వలన ఈ రోజు అంటే ఆ మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ శుక్ర అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరుడవ్వడం ఖాయం. జ్యేష్ఠ అమావాస్య రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకు దాన ధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాలను నూనె, నీలిరంగు పువ్వులు సమర్పించి యమదేవతను పూజించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు, ధాన్యం వంటి వస్తువులు దానం చేయాలి. అంతేకాదు, ఏదైనా పిండిని లేదా పంచదారను దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. జ్యేష్ఠ అమావాస్య వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల్లో శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వలన శని దోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అలానే ఈరోజు రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే మన పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని నమ్ముతారు. అదే విధానంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనె దీపం వెలిగించాలి. జ్యేష్ఠ అమావాస్య సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయడం వలన శని ప్రభావం నుండి బయటపడవచ్చు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయడం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుడిని చూస్తే శనిదేవుడికి ఎంతో భయం ఉంటుంది. అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటున కూడా వెళ్ళడు. జ్యేష్ఠ అమావాస్య రోజున కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ పవిత్రమైన రోజున పొరపాటున కూడా పెద్దలను అవమానించేటువంటి పనులు చేయకూడదు. ఈ రోజున మద్యం, మాంసం వంటివి జోలికి వెళ్ళకూడదు. ఈ రోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. అమావాస్య వేళ మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. అంతేగాని తనను ఒట్టి చేతులతో తిరిగి పంపించకూడదని గుర్తుంచుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి రేపు అమావాస్య రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.